Welcome to Mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేశారా? ఎస్. సబ్స్క్రైబ్ చేశారా? ఎస్. వీడియోలోకి వెళ్దాం. వీడియో పూర్తిగా చూసిన తర్వాతే మీరు కామెంట్ పెట్టండి. మధ్య మధ్యలో కామెంట్ చేయొద్దండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాతే అసలు నిజమేంటో మీకు తెలుస్తుంది. రీసెంట్గా శివశంకర్ వరప్రసాద్ మూవీ రిలీజ్ అయింది. బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. చాలామంది సినిమాకి ప్రతిరోజు వెళ్తున్నారు. హౌస్ఫుల్ కలెక్షన్స్తో రన్ అవుతుంది. Chiranjeevi గారి మూవీ రిలీజ్ అయిన ప్రతిసారి, అలాగే Chiranjeevi గారి టాపిక్ వచ్చిన ప్రతిసారి సోషల్ మీడియాలో కొంతమంది ఉదయ్ కిరణ్ పేరెత్తుతున్నారండి. రీసెంట్గా ఒక వీడియో నేను చూశాను. దాంట్లో అనిల్ రావిపూడి గారు నా ఫేవరెట్ హీరో ఉదయ్ కిరణ్ అన్నారంట. టోటల్గా అన్ని వీడియోస్ చూసామండి. ఒక్క చోట కూడాను అనిల్ రావిపూడి, శివశంకర్ వరప్రసాద్ మూవీ డైరెక్టర్ అనిల్ రావిపూడి ఎక్కడా కూడా నా ఫేవరెట్ హీరో ఉదయ్ కిరణ్ అని ఏ ఒక్క వీడియోలో కూడా చెప్పలేదండి. ప్రతి దానికి మెగాస్టార్ ఫ్యామిలీని ఆయన్ని డ్యామేజ్ చేసే విధంగా ఉదయ్ కిరణ్తో లింకప్ పెడుతున్నారండి. చాలా తప్పది. ఫంక్షన్లో ఎక్కడా కూడాను ఆయన ఉదయ్ కిరణ్ పేరు ఎత్తలేదు మూవీ డైరెక్టర్. దానికి ఆ Chiranjeevi గారి డాటర్ రియాక్షన్ చూడండి. ఎందుకండి ఇట్లాంటివి? తప్పు కదా. ప్రతిసారి ఉదయ్ కిరణ్ కామెంట్, ఉదయ్ కిరణ్, ఉదయ్ కిరణ్, ఉదయ్ కిరణ్, తప్పది. అసలు ఉదయ్ కిరణ్కి Chiranjeevi గారికి ఏంటండి సంబంధం? అసలు ప్రతి దానికి కామెంట్లు ఉదయ్ కిరణ్, ఏదైనా జరిగితే ఉదయ్ కిరణ్. ఎంత ఫీల్ అవుతారు Chiranjeevi గారు చెప్పండి? ఎంత వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు ఎప్పుడైనా ఆలోచించారా? సో అసలు ఆ సంబంధం లేకుండా ఉదయ్ కిరణ్ గురించి ఎత్తాడంట అనిల్ రావిపూడి. అసలు ఒక్క చోటైనా మూవీ డైరెక్టర్ నా ఫేవరెట్ హీరో ఉదయ్ కిరణ్ అని ఎక్కడైనా అన్నారా? ఎందుకండి అట్లాంటివి క్రియేట్ చేయటం తప్పు కాదు అది. జెన్యున్గా ఉండాలి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.